అవంతిపురమునందు ఒక చక్రవర్తి నివసించేవాడు. అతనికి లేక లేక పుత్రుడు ఒకడు కలిగాడు. కానీ వాడు పుత్రుడు ఎంత తిన్నను ఎప్పుడు పుల్లవలే ఉండేవాడు. కానీ కడుపు మాత్రం బాణవలే కనిపించేది. దీనితో ఆ రాజ దంపతులు ఒక మునీశ్వరుడికి తన పుత్రుడిని చూపించి విషయం చెప్పగా ఆయన తన దివ్య దృష్టితో విషయం అంతా తెలుసుకుని, రాజా, నీ పుత్రుడి కడుపులో ఒక పాము నివాసం ఏర్పరచుకున్నది. ఇతనికి ఒక తెలివైన రాకుమార్తెనిచ్చి పెండ్లి చేయండి. ఈ సమస్య ఆమె తీర్చుతుంది అని పలికినాడు. ఆ విధంగా రాకుమారుడికి వివాహాన్ని జయంతి అనే యోగ్యురాలు బుద్ధిమంతురాలకిచ్చి పెండ్లి చేసినారు. కొన్ని రోజుల తర్వాత జయంతి తన భర్తను తీసుకుని తీర్థయాత్రకు వెళ్ళినది. అలా వెళుతూ మార్గ మధ్యలో ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. అక్కడికి కొద్ది దూరంలో ఉన్న ఒక పుట్ట ఉన్నది. రాకుమారుడు నిద్రపోవడంతో కడుపులో పాము బయటకు వచ్చి పుట్టలో పాముతో సంభాషించింది. వాటి సంభాషణ ఇలా ఉంది. పుట్టలో పాము: ఆహా, అదృష్టం అంటే నీదే. అప్పుడు కడుపులో పాము: నా మీద ఎందుకు కుళ్ళుతో చస్తావు? నీ పుట్టలో ఎన్ని లంకి బిందెలు లేవు కాబట్టి నాకంటే నువ్వే అదృష్టవంతురాలు అని అన్నది. పుట్టలో పాము: నేనేం కుళ్ళుతో చావట్లేదులే, కానీ నువ్వు మాత్రం జాగ్రత్త, కషాయం పోస్తే సస్తావు అంది. అప్పుడు కడుపులో పాము అంది, నువ్వు కూడా జాగ్రత్త, నేను కషాయం పోస్తే సస్తాను, మరి నువ్వు సలసల కాగే నీళ్లు పోస్తే సస్తావు అంది. ఈ సంభాషణ అంతా జయంతి విన్నది. అంతే, మెలకువ వచ్చి మెలకువ వచ్చిందే వెంటనే అన్ని మూలికలు కషాయం కలిపి భర్తకు తాగించింది. తర్వాత బిందెడు నీళ్లు కాగబెట్టి ఆ పామును పాము పుట్టలో పోసింది. దానితో పుట్టలో ఉన్న లంకె బిందెలు దొరికాయి. పాము చచ్చిపోయింది. కడుపులో ఉన్న పాము చచ్చిపోయింది.